సార్, ఇకపోతే nellore cityలో ఈసారి నారాయణ నారాయణ గారు గెలిచేదానికి ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా? అంటే లాస్ట్ టైం కూడా చాలా తక్కువ మార్జిన్తోనే అతను ఓడిపోయారు. సో ఈసారి అతని యొక్క ఎ- ఎలా ఉండిపోతుంది సార్?
నారాయణ గారు గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. దాదాపు నాలుగు వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలను ఇటు నెల్లూరు పట్టణంలో, నెల్లూరు రూరల్లో అభివృద్ధి చేశారు. అండర్ గ్రౌ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ అయితే ఏమేమి, అదేవిధంగా సిమెంట్ రోడ్లు వేయడం అయితే ఏమి, అదేవిధంగా మంచి నీళ్లు అందించాలా అనే మంచి ఆలోచనతో అక్కడ సంగం బ్యారేజ్ నుంచి నెల్లూరు నగరానికి మంచినీటి వసతులు కల్పించడం అయితేమి, అనేక వందలాది కోట్ల రూపాయల్ని నారాయణ గారు ఈ నెల్లూరు నగరానికి అందించడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆయన తక్కువ ఓట్ల మెజార్టీతో దాదాపు పదహారు వందల చిల్లర అనుకుంటాను, పదహారు వందల చిల్లర ఓట్లతో ఓడిపోవడం జరిగింది గతంలో. ఈరోజు ఆయన చేసిన పనులు ఎవరు చేసేమి, ఏ పాలకులు ఉన్నా కూడా ప్రభుత్వంలో గత పాలకులు చేసిన మంచి పనుల్ని దాన్ని పూర్తి చేసి ముందుకు నడిపించాల్సిన పాలకులు ఇప్పుడున్న పాలకులు వారు అటువంటి కోట్లాది రూపాయలు తెచ్చిపెట్టిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేమి, తాగునీటి కల్పించే పైప్ లైన్లు అయితేమి ఈరోజు నిర్విరామంగా నిర్వీర్యం చేయడం జరిగింది. ఈరోజు అది నెల్లూరు నగర ప్రజలు ఒకసారి ఆలోచన చేశారు. ఈ నాలుగున్నర సంవత్సరం ఆలోచన చేసి ఈరోజు నారాయణ గారు ఈ మధ్యకాలం నుంచి తిరగడం మొదలుపెట్టాడు నగరంలో. ఆయనకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఆయన వస్తే నెల్లూరు నగరంలో మంచి జరుగుతుంది అనే మంచి ఆలోచనతో వచ్చారు. గత ఆయన చేసిన పనులు కానీ, ఇప్పుడున్న శాసనసభ్యుడు మాజీ మంత్రి చేసిన పనులు కానీ బేరీజు వేసుకొని పరిస్థితి చూస్తే నారాయణ సర్వేల్లో నారాయణే గెలిచే పరిస్థితుల్లో ప్రజల ఆలోచనకు వచ్చున్నారని సందర్భంగా నేను తెలియజేస్తున్నా.